హాయ్ అండి, నేను మీ Deepti. Welcome back to Mom's Kitchen. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటంటే టిఫిన్స్లోకి అప్పుడప్పుడు ఇన్స్టెంట్గా చేసుకుని పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇడ్లీలోకైనా, పూరీలోకైనా, చపాతీలోకైనా, గారెల్లోకైనా చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మరి దీనికోసం ముందుగా అయితే ఒక 10 పచ్చిమిరపకాయలు, ఒక 3 చిన్నుల్లిపాయలు, అలాగే ఒక 2 టమాటాలు, 2 వంకాయలు, కొద్దిగా పులుపుకు తగ్గట్టుగా మామిడికాయ కూడా తీసుకోవాలి. అలాగే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు, ఒక 3 లేదా 4 వెల్లుల్లిపాయలు కూడా తీసుకోవాలండి. మనం తీసుకున్న ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇలా మీడియం సైజ్ ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఈ పచ్చళ్ళలోకి ఇవే కాదండి, ఇంకా ఏ కూరగాయలైనా కూడా వేసుకోవచ్చు, దొండకాయ కూడా వేసుకోవచ్చండి. ముందుగా ప్యాన్ తీసుకుని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు వేసుకోవాలి. పోపు అనేది బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే వంకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ వేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అవుతుండగా దీంట్లో ఈ స్టేజ్లో టమాటాలు కూడా యాడ్ చేసుకోవాలండి. టమాటాలు వేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కూడా వేసుకోవాలండి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర అయినా కూడా వేసుకోవచ్చు. కరివేపాకు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మీ పులుపుకు తగ్గట్టుగా మామిడికాయ ముక్కలు తీసుకోవాలండి. ఈ మామిడికాయ ప్లేస్లో మీరు చింతపండు అయినా తీసుకోవచ్చండి, మీ పులుపుకు తగ్గట్టుగా తీసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా తీసుకోవాలండి. ఇవన్నీ వేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మనమైతే ఒక్క 10 నిమిషాల పాటు బాగా ఫ్రై అవనివ్వాలండి. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవడమేనండి. మీకు టైం ఉంటే రోట్లో దంచుకోండి, టైం లేకపోతే మిక్సీ జార్లో వేసేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు కావాలనుకుంటే ఈ పచ్చడి తాలింపు అయినా పెట్టుకోవచ్చండి, తాలింపు పెట్టుకున్నా కూడా బాగుంటుంది. ఈ పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కంపల్సరీగా ప్రతి ఒక్కరు ట్రై చేయాల్సిన పచ్చడి అండి. ఇన్స్టెంట్గా మనకి టైం లేనప్పుడు అప్పటికప్పుడు ఫాస్ట్గా ట్రై చేసేసుకోవచ్చు ఈ పచ్చడి. అంతేనండి, ఈ మిక్స్డ్ వెజిటేబుల్స్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.